Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome, golden time start నవనండి. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach. So ఈరోజు నేను మొన్నటిదాకా బెస్ట్ మ్యారేజ్ గురించి చెప్పాను, అదేవిధంగా వెహికల్ నెంబర్స్ గురించి చెప్పాను. మెయిన్ ఇంపార్టెంట్ అంటే హలో అంటే బోలో అంటది కదా, మీ రాంగ్ నెంబర్ అయిందనుకోండి మీ లైఫ్ రాంగ్ అయిపోతుంది లైఫ్లో. సో అందుకోసమే మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అంటే మీ లైఫ్లో లక్కీ మొబైల్ నెంబర్ అనేది ఒక్కసారి కూడుకోండి మీ జీవితంలో. నేను నా జీవితంలో ఏ విధంగా నేను మొబైల్ నెంబర్ మార్చాను, మార్చిన తర్వాత నా లైఫ్ ఎలా చేంజ్ అయింది అనేది మొబైల్ నెంబర్ అనేది ఈ కాలంలో చాలా ఇంపార్టెంట్. ఎందుకు అది మీ యొక్క ఆధార్ కార్డు లింక్ చేస్తారు, పాన్ కార్డుకి లింక్ చేస్తారు, వెహికల్ నెంబర్కు కానీ దేనికైనా మీకు ఓటీపీకి కానీ అది రావాల్సింది, దానికి ఇన్సూరెన్స్కు అదే మొబైల్ నెంబర్ ఉంటుంది. తర్వాత Google Pay, PhonePe, email, Gmail, WhatsApp అన్ని కాంటాక్ట్కి మీ లైఫ్ దాంతో మొదలవుతుంది. కాబట్టి అది రాంగ్ నెంబర్లో ఉంటే మీ లైఫ్ అంతా రాంగ్ గైడెన్స్తో వెళ్ళిపోతుంది. చికాకులు, గొడవలు, విడాకులు, మరణాలు అన్నీ అదే రాంగ్ డిసిషన్ తీసుకొస్తుంది. ఒక్కసారి నేను చెప్తాను, మొబైల్ నెంబర్లో 6 కేటగిరీలు ఉంటుంది. ఎక్సలెంట్ ఉంటుంది, వెరీ గుడ్ ఉంటుంది, గుడ్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది, వెరీ బ్యాడ్ ఉంటుంది. నాకు నా జీవితంలో మొట్టమొదటి మొబైల్ నంబరే వెరీ బ్యాడ్. చూసారు ఎంత బాగుంది అదృష్టం. ఏదైనా నా పన్ను ఫస్ట్ పలగొడతారు, తర్వాత ఇగో సర్జరీ చేస్తారు. ఇట్లా అన్నీ నాకే జరుగుతాయి జీవితంలో. కష్టాలు, నష్టాలు, అపనిందలు, తిరస్కారాలు, అవమానాలు అన్నీ నాకే జరిగినాయి ఈ 46 సంవత్సరాల జీవితంలో. విజయాలు, అఖండ విజయాలు, క్యాష్ ఫ్లోలు, ఓ వావ్ వావ్ అన్నీ నాకే జరుగుతున్నాయి మళ్ళీ. ఎందుకంటే నష్టం జరిగింది నాకే, లాభం జరిగింది నాకే, అవమానం నాకే, బహుమానం నాకే. ఇక సుత్తి సోది ఎందుకు, డైరెక్ట్ వెళ్ళిపోదాం ఫార్ములా. సో నా ఫస్ట్ మొబైల్ నెంబరు చూడండి, మీరు కూడా క్యాలిక్యులేషన్ చేసుకోండి, 9346991263. మర్చిపోను ఈ మొబైల్ నెంబర్ నేను, ఎందుకంటే మామూలుగా ఎండు కాలేదు. 63 గొడవలు మొత్తం కూడా అండి, మొత్తం కొడితే 52, 52 కాబట్టి 7. అందుకోసమే ఈ ఫోన్కే వచ్చింది. మా మామయ్య గారు రామకృష్ణ గారు భీమవరం నుంచి ఫోన్ చేసి, పాండురంగం, అప్పుడు నా పేరు baba pandurangam కాదు, పాండురంగం యోగా గురువు గారు, మా అమ్మాయి నీతో కలిసి జీవించలేదు అంటుందండి, మేము విడాకులకు అప్లై చేశాము, మీకు అప్లికేషన్ ఫామ్ వస్తుంది, సంతకం పెట్టి పంపి, గంతే, ఎక్కువ మాట్లాడకిగా అంతే అన్నారు.
నంబర్ పనిచేసిందిగా, 7 నంబర్ వైరాగ్యం, కథం కేల్ కథం, దుకాణం బంద్. ఇది ఎప్పుడు ఇచ్చిర్రు నాకు ఈ మొబైల్ నంబరు? మా దివ్యాంగ సోదరులు, మా వికలాంగులు నాకు ప్రేమతో first mobile number gift Samsung అనేది చిన్న ఫోన్, డబ్బా ఫోన్ ఇచ్చిండ్రు. దాంట్లో ఈ నంబర్ వేసి ఇచ్చిండ్రు. మామూలుగా ఉండదు. ఆ గిఫ్ట్ ఎప్పుడు ఇచ్చిండ్రు చూద్దాం. గిఫ్ట్ 26వ తారీఖు ఫిబ్రవరి 2005, నా మొదటి మ్యారేజ్ డేట్. 8 2 ఇది 7, మొత్తం 17 8 8 అండ్ 8 అయిపోయి. అనుకున్నదొక్కటి అయినదొక్కటి బోల్తా పడిందిలే బుల్బుల్ పిట్ట. ఇక్కడ ఫోన్ నంబర్ బాగాలేదు, ఇక్కడ మ్యారేజ్ డేట్ బాగాలేదు. 2 సంవత్సరాలకి అయిపోయింది డైవర్స్. అంటే ఇలాంటి మొబైల్ నంబర్లు ఉంటే ఎదుగుదల ఉండదు, పొదుగుదల ఉండదు. అప్పుడు నాకు జీతం ఎంత వచ్చేది యోగ విద్యాలయంలో మహాత్మా? 2000. 2000 రూపాయల జీతం ఉంది కాబట్టి మనకు రేపు పిల్లలు 2 బుడగాలు పిల్లగాళ్ళు పుడితే ఆ 2000 జీతంతో నలుగురం ఎట్లుంటామని ఆయన డైవర్స్ ఇచ్చింది. ఈ మొబైల్ నెంబర్ ఏంటిదంటే మీ జీవితంలో డబ్బులు సంపాదించి పెట్టదు, పైపెచ్చు గిఫ్ట్ డైవర్స్. ఇట్లా అన్ని మీకైతే నాకైతుంది అంటే, అరే నీకు పెళ్లి కాకపోతే డైవర్స్ ఎట్టుకుని అవుతుంది, నీకు ఇన్కమ్ రాదు, నువ్వు ఎదగలేవు. అన్ని సన్యాసి ఆలోచనలు ఉంటాయి, సంసారి ఆలోచనలు ఏ ఉండవు. ఎవరు రమ్మంటే వాళ్ళ దగ్గరికి పోవాలి. గురుదేవా గురుదేవా, యాక్షన్కి నా కమలాసనం మించిపోతుంది మరి యాక్షన్, దమ్మిడి సంపాదన ఉండదు. సరేనా? ఇది మొదటి మొబైల్ నెంబర్ వల్ల. ఇది ఇట్లా 52 నంబర్ రావడమే కాదు, మళ్ళీ ఫైనల్ రిజల్ట్ వచ్చి very bad. Final result very bad number వచ్చిందమ్మా, వెరీ బ్యాడ్ అయిపోయిందా? ఇక్కడితో నా మొదటి మొబైల్ నంబర్ కథం కథ. అయితే ఈ విషయం నేను numerology వచ్చిన తర్వాత కూడా నేను ఇవన్నీ చెక్ చేసుకోలే, అందరికి చెక్ చేస్తున్నా. కానీ ఇప్పుడు మందికి మంగళవారం, మనకు సోమవారం కదా, మనం చూసుకోం, మన ముడ్డి కింద ఏం జరుగుతుందో తెలియదు. మనం చూసుకుంటాను అమ్మ బాబోయ్ అన్నాను. తర్వాత దీన్ని మార్చిన 2015లోనే మార్చి పడేసిన మొత్తం. ఇప్పుడు నాకు లేదు, అది నంబర్ లేదు. సో ఇది అయిన తర్వాత రెండోది వచ్చింది. మళ్ళా రెండోది వచ్చి మామూలుగా చేయలేదు బాబోయ్, ఇది వెరీ బ్యాడ్ అయితే ఇంకోటి బ్యాడ్లో బ్యాడ్. ఇది వచ్చి 9959023098, ఒకటేమో 9346991263, ఇదేమో 52. ఇదేమో మామూలుగా ఉండదు దీని కథ. ఉత్త పుణ్యానికి పోలీస్ స్టేషన్ వెళ్తారు, ఉత్త పుణ్యానికే. ఏ pandurangam నువ్వేనా, రా పోలీస్ స్టేషన్ సంతకం పెడతా. నేను యోగా గురువుని సార్. నా ఓహో నువ్వు ఆడికి పోయిన తర్వాత, పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత నువ్వు యోగా గురువా, నీ పేరేం పేరు? డీ పాన్. అరే ఇది జీ పాండురంగ, జీ డీకి జీకి తేడా లేదా? ఆ పాండురంగం నీదే కదా, నీది పేపర్ అవుతుంది, ఆయనది పేపర్ అవుతుంది దా.
మహబూబ్ నగర్లో ఈ ఫోన్ నెంబర్తో తింపలేరు పోలీస్ స్టేషన్ ఉన్నాను, మామూలుగా ఉండదు. అంటే ఉత్తపుణ్యానికే ఏ రా ఎక్కువ మాట్లాడకు, పోలీస్ స్టేషన్ వచ్చి మాట్లాడు, ఎక్కువ మాట్లాడుతాడే పలుకుతుంది కింద మీద, మనకి తెలియదా పోవడే. ఏంది జీవితం, మళ్ళీ దంపిడి సంపాదన ఉండదు. ఎందుకు ఇట్లా అయింది, ఎందుకు అయింది, గందుకే ఇది మొత్తం కుడితే 54 వచ్చింది. ఎవని ఫోన్ నంబర్ అయితే ప్రపంచవ్యాప్తంగా ఇట్లా 54 వచ్చింది అనుకో, వానికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు, హాస్పిటల్ చుట్టూ ఇవన్నీ తిరుగుడే. కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ. మళ్ళా దాంట్లో కాంబినేషన్లో ఇదిగో చూడండి, 1 2 3 4, ఐదో స్థానంలో 0, దీనిలో 1 లేదు, మళ్ళీ 6 లేదు, ఎండింగ్ 8. అమ్మ చిక్కులే చిక్కులు. న్యాయస్థానం ఏంటిది, పోలీసు రక్షణ గిటే పోవాలి. ఈ రెండు మొబైల్ నంబర్లు, ఇది వెరీ బ్యాడ్, ఇది బ్యాడ్. ఏమన్నా ఎదుగుదల ఉంటుందా ఇక నాకు లైఫ్లో? ఏమి ఎదుగుదల లేదు. రెండు మొబైల్ నంబర్ రెండు రెండే ఉన్నాయి పరమానంద శిష్యు లెక్క. దాని తర్వాత మళ్ళీ ప్రయోగం చేసి, అంటే ఈ 2-3 సంవత్సరాలు వాడి, ఇప్పుడు 2005 నుంచి 2010, 10 సంవత్సరాలు వాడిన ఈ మొబైల్ నంబర్లు, ఇవి రెండు కూడా ఫ్రీ గిఫ్ట్లే. మా శిష్యుడే ఇచ్చిండు, మామూలుగా ఉండదు. వాళ్ళకేం తెలుస్తుంది, గురువుగారికి గిఫ్ట్, గురువుగారికి గిఫ్ట్, గిఫ్ట్లు మామూలుగా ఆటం బాంబులు లెక్కిచ్చారు. దాని తర్వాత నాయన మీ గిఫ్ట్లు వద్దు నాయన, నేను నా నాలెడ్జ్ తోటి నేనే ఒక మొబైల్ నెంబర్ తీసుకుంటా. యూనినార్ అని వచ్చింది ఆ మధ్య 2015లో. నేనేం చేశానంటే 9154388165 ఈ నెంబర్ తీసుకున్నాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఈ నెంబర్ తీసుకున్నా. అమ్మయ్యా 50, ఇది మొత్తం కొడితే 50 నెంబర్. ఇది excellent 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 number. ఇక మామూలుగా ఉండదు. ఇక హైదరాబాద్ 10,000 రూపాయలతో వచ్చిన తర్వాత 2 రోజులు అయిపోయింది. ఇక ఈ నంబరే నన్ను ఈ సప్త సముద్రంలో ఈ కష్టాలు నష్టాలు ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించింది. బ్యాంక్ అకౌంట్లలో 30,000, 50,000, 90,000 ఇట్లా సంసారం గట్టెక్కింది. హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఈ నెంబర్ తోటి నేను గట్టెక్కిన. ఇది దీని తర్వాత మా బావగారు ఏం చేసిందంటే, ఏ గీ వేలు వేలు వేలే సంపాదిస్తావా న్యూమరాలతోటి, ఓ మంచి నెంబర్ తీసుకోరా, అది నీకు అన్నీ తెలుసు కదా అంటే, యాక్చువల్గా నా కోసం నేను వెళ్ళలే మొబైల్ నెంబర్ కోసం. ఇది 2018లో జరిగింది. మా బావకు మొబైల్ నెంబర్ ఇప్పించడానికి ఎల్బీ స్టేడియం దగ్గర ఉన్న ఐడియా షోరూమ్కి వెళ్ళి ఉదయం 10 గంటలకు పోయినా సాయంత్రం 5 గంటల వరకు ఇట్లనే నిలబడి, ఇప్పుడు షూటింగ్ ఎట్లా చేస్తాను, ఏ లెంకుడు ఏ లెంకుడు లెంకుడు ఏ లెంకుడు ఫ్రీ నెంబర్స్ అప్పుడు ఓ రూపాయి లేదు అక్క, లెంకుడే లెంకుడు దొరకలే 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 5 గంటలకు దొరికింది మా బావగారికి. దొరికిన తర్వాత ఏమన్నాడే మా బావ, నాకైతే మంచి మొబైల్ నెంబర్ ఇప్పించినావు కదా, నువ్వు ఓటు తీసుకురా, నాకు పైసలు లేవు నా దగ్గర, వద్దు అన్న, నాకు ఆల్రెడీ ఉంది, నాకు వద్దు, మళ్ళీ దానికి రీఛార్జ్లు మళ్ళీ ఎందుకు లొల్లి, లేదు లేదు, నువ్వు మళ్ళీ ఎమ్మెల్యే అవుతావు, మినిస్టర్ అవుతావు అన్న, మళ్ళీ పొలిటికల్కి అవుతావు కదా, పైసలు రావాలి కదా అని మా బావనే బలవంతం చేయించాడు. నేను మా బావ కోసం రోజంతా వెతికినా, నాకు కావాలి అనగానే 5 నిమిషాలు దొరికింది. మిరాకిల్. మా బావకేమో రోజంతా వెతికినా, అదృష్టం అంటే ఎట్లుంటుంది చూడండి, మామూలుగా ఉండదు. వెంటనే నాకు 5 నిమిషాలు దొరికింది. ఇగో 5 నిమిషాలు దొరికిన మొబైల్ నంబరే 80964 80964 13456. ఇది డేట్తో సహా చెప్తా. ఎల్బీ స్టేడియం ఐడియా షోరూమ్ దగ్గర 6వ తారీఖు 3వ నెల 2018లో తీసుకున్నా. ఇప్పుడు షూటింగ్ జరుగుతుంది 7వ తారీఖు 8వ నెల 2025. దాదాపుగా 7 సంవత్సరాల్లో ఈ మొబైల్ నంబర్ చేసినంత మార్కెటింగ్ మామూలుగా ఉండదు. ఇది ఎక్సలెంట్, ఇది కూడా ఎక్సలెంటే, ఇది ఎక్సలెంటే, ఇది కూడా ఎక్సలెంటే, రెండు ఎక్సలెంట్. అంటే 2 బ్యాడ్ల తర్వాత 2 ఎక్సలెంట్లు వచ్చినాయి కదా. దీని తర్వాత ఇది ఎక్సలెంట్. ఇగో గాంచెల సామి రంగ అంట కదా, సామి రంగ, ఇది 46 నంబర్. ఈ 46 నంబర్ ఫోన్ నంబర్ వచ్చిన తర్వాత నా లైఫ్ ఏ ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. యూట్యూబ్లో, సోషల్ మీడియాలలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మామూలుగా ఉండదు. అక్కడి నుంచి ఈ మొబైల్ నంబరు మా బావగారు 2000 రూపాయలు ఇచ్చి కొన్నాడు. మా బావగారు 2000, నాకు 2000. నా దగ్గర అప్పుడు డబ్బులు లేవు. సో దాన్ని బట్టి 2000 పెట్టాను, కానీ 2 కోట్లు దాటిపోయింది ఇన్కమ్ దీనివల్ల. దీంట్లోనే పడతాయి, 2 కోట్లు అయింది, 3 కోట్లు అయింది, మొత్తం ఇన్కమ్ అంతా సామి రంగా నమస్కారం చేయాలి ఈ నంబర్కి. ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చే నంబరే ఇది. సో దీన్ని బట్టి వెరీ బ్యాడ్ ఉన్నప్పుడు డైవర్స్ జరిగింది, బ్యాడ్ ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లు తిరిగినా, ఇగో ఎక్సలెంట్ 50 నెంబర్ బిజినెస్ జరిగింది, నిలదొక్కున్నా, లక్షలు రాలేవు కానీ వేలల్లో వచ్చినాయి. కానీ 46 నెంబర్ వచ్చిన తర్వాత చరిత్ర మామూలుగా ఉంటుందా? ఇంకా ఈ 46 నంబర్ అనే మొబైల్ నంబర్ని, 46 నంబర్ అనే బ్యాంక్ అకౌంట్, నాకు 46 నంబర్ బ్యాంక్ అకౌంట్ 2003లోనే వచ్చింది, చూసుకోలే. ఇగో అదృష్టం పక్కనే ఉంటుంది, చూసుకోం మనం, అదృష్టం వెనకనే ఉంటుంది అనుకున్నాం మనం. ఇప్పుడు నేను చెప్పేది కూడా ఏ సొల్లుగా వచ్చిండ్రా బాయ్ వీడోడో అంటారు, కానీ దీంట్లో పవర్ ఏమని తెలుస్తుంది, సంపాదించడం తెలుస్తుంది, అనుభవించడం తెలుస్తుంది. సో ఈ విధంగా 46 నంబర్ అనే మొబైల్ నంబరు తెలుగు రాష్ట్రాల్లో ఇంత ఫేమస్ అయిందంటే నీకు దొరకదు. ఇక్కడ బయట నుంచి తెప్పిస్తున్నాం, ఛత్తీస్గఢ్, బాంబే, ఢిల్లీ నుంచి తెప్పిస్తున్నాం. ఎందుకంటే నేను తెలుగులో చెప్తా కదా, తెలుగు రాష్ట్రాల్లో అయిపోయింది.
కర్ణాటకలో కూడా అయిపోయినాయి, ఎందుకంటే మా శిష్యులు ఉన్నాడు. ఒడిశాలో కూడా అయిపోయింది, తమిళనాడులో అయిపోయింది. ఇటు ఈ దక్షిణ భారతదేశంలో అంతా నా శిష్యులు ఉన్నారు. జర్ర బొంబాయిలో ఎక్కువ మంది లేరు. నేను తెలుగులో చెప్తా కాబట్టి హిందీ వాళ్ళకి అర్థం కాదు, బాంబేలో కూడా అర్థం కాదు. సో దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఇది మొబైల్ నంబర్ల కథ. నువ్వు ఇప్పటికి కూడా నమ్మకపోతే, నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత, నాకేం అవసరం. నన్ను నమ్మే వాళ్ళు నమ్ముతారు, డెవలప్ అయ్యే వాళ్ళు డెవలప్ అవుతారు. మొబైల్ నంబర్ మీరు మీ జీవితంలో రాంగ్ నంబర్స్ ఉంటే మొత్తం కూడితే 48 నెంబర్ వచ్చినా, ఇదంతా పక్కాగా చెప్పిన అంటే ఈడ డేంజర్ నెంబర్ వచ్చింది అంటే 7 నెంబర్, ఈడ డేంజర్ నెంబర్ వచ్చింది, ఇక్కడ ఈ 2 నెంబర్లు మంచిగా అయినాయి. ఇక మా మేడం నంబరు ఈ అంతా ఈ ఆఫీసు, మా పిల్లల్ని, మా అడ్మినిస్ట్రేషను అన్నీ చూసుకోవాలి కాబట్టి మా మేడంకి నాకు మళ్ళీ పర్సనల్ నెంబర్స్ వేరే ఉన్నాయి. దాంట్లో అన్ని నెంబర్స్ ఉంటాయి. అవి నేను ఇక్కడ రాయము, మా పర్సనల్ నెంబర్ కాబట్టి. మా మేడం గారి నంబరు మా నంబర్లో మొత్తం పర్సనల్ నంబర్సే ఉంటాయి. పర్సనల్ నంబర్లు ఏమున్నాయి? 1 నుంచి 9 వరకు నంబర్స్ ఉన్నాయి. 1 నుంచి 9 నంబర్స్ ఉంటాయి. మా మేడందైనా సరే నాదైనా సరే 1 నుంచి 9 నంబర్స్ ఉంటాయి. వీటికి చాలా చాలా డిమాండ్. సో ఇవి దొరకడం చాలా కష్టం. దాంట్లో 46 నెంబర్ ఎక్సలెంట్ దొరకడం చాలా కష్టం. ఇట్లా మేము చాలామంది విఐపీస్కి ఇస్తున్నాం ఇవన్నీ కూడా. సో ఇవి మేము ఆ నంబర్ నేను ఇక్కడ రాయలేను, ఎందుకంటే అది పర్సనల్ కాబట్టి బ్యాంక్ అకౌంట్లోకి సంబంధించినవి. సో ఈ నంబర్లు చాలా ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేస్తున్నాయి, అదేవిధంగా. So thank you. Lucky mobile number మీ జీవితాన్ని మారుస్తున్నందుకు సందేహమే లేదు. Thank you.